వెరిగి ఉన్నవారు, ధర్మశాస్త్రం వెరిగి ఉన్నవారు, వాళ్ళు పరిశోధిస్తూ ఉన్నవారు, వాళ్ళకి దేవుడు ప్రత్యక్షమైనట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు దూత వారికి ప్రత్యక్షమైనట్లు చూస్తూ ఉన్నాం. ఆ తూర్పు దేశ జ్ఞానులకు దేవుని యొక్క దూత ప్రత్యక్షమైనట్లు చూస్తున్నాం. చూసి ఆ దూత వారితో మాట్లాడుతున్నప్పుడు అక్కడున్న జ్ఞానులందరూ కూడా ఆ దూతను చూసి భయపడుతూ ఉన్నప్పుడు ఆ దూత అంటుంది, "భయపడకుడి" అని చెప్తూ ఉంది. అయితే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడి ఉండుట మీరు చూసెదరు అని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు దూత పరలోకం నుండి భూలోకానికి వచ్చి నీతో నాతో మాట్లాడుతూ ఉంది. నీ కుటుంబంతో నా కుటుంబంతో మాట్లాడుతుంది. నీ గ్రామంతో నా గ్రామంతో మాట్లాడుతుంది. నీ దేశంతో నా దేశంతో మాట్లాడుతుంది. సమాజంతో మాట్లాడుతుంది. అధికారులతో మాట్లాడుతూ ఉంది. చిన్నగా మొదలుకొని వృద్ధాప్యంలో ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉంది. ప్రభు వాక్యము ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ప్రభు దూత భయపడకుడి అని చెప్తుంది. నేను మీకు తెలియజేస్తున్నాను చెప్తూ ఉంది. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టబోతూ ఉన్నాడని చెప్తూ ఉంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, క్రీస్తు అని శబ్దమునకు అభిషిక్తుడు, క్రీస్తు అని శబ్దమునకు అభిషిక్తుడు అని ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరి ఒక మాట మనం చూసినట్లయితే, ఐదో విషయాన్ని మనము చూసినట్లయితే, నిత్యుడగు తండ్రి అన్న విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిత్యుడగు తండ్రి. చూడండి, యెషయా గ్రంథము 25వ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును ననుసరించి నీవు పూర్వకాలము చేసిన నీ ఆలోచన నెరవేర్చితివి అని చెప్తూ ఉన్నాడు. నిత్యుడగు తండ్రి అన్న మాటకు చూసినట్లయితే, ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, ఆయన పూర్వమున చేసిన ఆలోచన నెరవేర్చినాడు. ఆయన ఈ లోకానికి వస్తాడని, ఈ దేశానికి వస్తాడని, ఈ రాజ్యానికి వస్తాడని పూర్వం మనం పుట్టక మునిపే, సృష్టి మరి సృష్టింపక మునిపే దేవుడు ఎరిగి ఉన్నాడని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇంకో విషయం మనం చూసినట్లయితే ఆయన గొప్ప దేవుడు అని చెప్తూ ఉంది. అదే యెషయా బాధలో ఎలాగంటూ ఉన్నాడు. యెషయా గ్రంథము 24వ అధ్యాయము మరి 11వ వచనంలో చూసినట్లయితే బాధతో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? ద్రాక్షారసము లేదని పొలములో జనులు కేకలు వేయుచున్నారు, సంతోషమంతయు అస్తమించెను, ఆ దేశములో ఆనందము లేదు. ఏం చేస్తున్నారు అంటే ద్రాక్షారసం లేదని ఏడుస్తున్నారు. ఎక్కడ ఏడుస్తున్నారు అంటే పొలములో ఉండి ఏడుస్తూ ఉన్నారు. సంతోషం లేదని ఏడుస్తున్నారు. ఆ దేశంలో ఆనందం లేదని ఏడుస్తూ ఉన్నారు. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడమే కాదు, నీ హృదయంలో క్రీస్తు పుట్టాలి, నీ ఇంటిలో క్రీస్తు పుట్టాలి. అంతేగాని నువ్వు క్రిస్మస్ సెలబ్రేషన్ చేసినప్పుడు, క్రీస్తును ఆరాధించినప్పుడు, క్రిస్మస్ పండుగ చేసుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు తెలుసా? స్టేజీలు వేస్తున్నావు, భోజనాలు పెడుతున్నావు, అన్ని పెట్టి ఆ స్టేజీ వెనకాల బార్ ఓపెనింగ్ చేస్తున్నావు. చాలా మంది కూడా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటారు, కానీ తాగేసి వచ్చి ఆ సెలబ్రేషన్ లో కూర్చుంటారు. తాగేసి వచ్చి దేవుని యొక్క సన్నిధిలో కూర్చుంటారు. తాగేసి వచ్చి కేక్ కట్ చేస్తారు. త్రాగి వచ్చి క్యాండిల్ వెలిగిస్తారు. తాగేసి వచ్చి ఆ పాటలు పాడతారు. ప్రియమైన వాళ్ళు అంటున్నారు, ద్రాక్షారసం లేదని పొలములో జనులు కేకలు వేస్తున్నారు, సంతోషము అనగా సంతోషం అస్తమించిందని, దేశములో ఆనందం లేదని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఇక్కడ క్రిస్మస్ జరుగుతుంది కానీ మందు లేదు. క్రిస్మస్ క్యాండిల్ వెలిగిస్తున్నారు కానీ సంతోషం లేదు. క్రిస్మస్ పాటలు పాడుతున్నారు కానీ పాడే అవకాశం లేదు. ఎందుకో తెలుసా? మందు లేదని ఏడుస్తున్నారు, బారు లేదని ఏడుస్తున్నారు, ఆనందం లేదని ఏడుస్తున్నారు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, క్రిస్మస్కి వచ్చిన వారు కొంతమంది అయితే దేవుని ఆరాధించాలని కొంతమంది వస్తే, కొంతమంది వచ్చేవారు ఎలా ఉన్నారంటే, కొంతమంది వచ్చేవారు ఎలా ఉన్నారు అని అంటే త్రాగి తందనాలాడి వచ్చిన వారు కొంతమంది ఉన్నారండి. ఒక విషయం చెప్తున్నాను చూడండి. మరి పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా మనం చూసినట్లయితే, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా చూసినట్లయితే వాళ్ళకి బాప్తిసం అంటే ఏంటో తెలీదు, రక్షణ అంటే ఏంటో తెలీదు. వాళ్ళు ప్రతిరోజు అనగా ప్రతిరోజు మందిరానికి వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ ఒక నిబంధన ఉంటది. ఆదివారం మాత్రము కొన్ని లక్షల రూపాయలు ఇచ్చినా కూడా ఆదివారం పనికెళ్ళరండి. పనికెళ్ళరు, పనికెళ్ళరు, చర్చికి వెళ్తారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత యథారీతిగా వాళ్ళ జీవితాలు మామూలే. అయితే ఇంకొక విషయం చెప్తాను చూడండి. జనవరి 1 వస్తుంది. జనవరి 1 వచ్చినప్పుడు చాలా మంది కూడా కొత్త బట్టలు కట్టుకుని వెళ్తారు. కొత్త బట్టలు కట్టుకుంటారు, దేవుని మందిరంలోకి వెళ్తారు, చాలా చక్కగా వెళ్తారు. కానీ వెళ్ళిన ప్రతి ఒక్కడు కూడా, స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, త్రాగి దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళి కూర్చుంటారు. ఎందుకంటే నేను కళ్ళతో చూశాను. పశ్చిమ గోదావరి జిల్లా అయినా కావచ్చు, కృష్ణా జిల్లా అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, జనవరి 1ని సెలబ్రేషన్ చేసుకోవాలి, దేవుని మందిరంలో చక్కగా గడపాలి అని అనుకుంటారు. వాళ్ళు తాగి దేవుని యొక్క మందిరంలో కూర్చుంటారు. ప్రతి ఆదివారం దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళాలి అని అనుకుంటారు. ఖచ్చితంగా పని మానేస్తారు, వెళ్తారు. కానీ వాళ్ళ జీవితాల్ని మార్చుకోరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ద్రాక్షారసం లేదని కేకలు వేస్తున్నారు, సంతోషం లేదని కేకలు వేస్తున్నారు, వాళ్ళు ఆ దేశంలో ఆనందం లేదని కేకలు వేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు త్రాగుడుతో గాని, దుర్భాషలతో గాని, వేషధారణతో గాని దేవుని సన్నిధిలో గడపకూడదు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వస్తూ ఉన్నాడు అంటే నీ పాపములను నా పాపములను కడగడానికి మాత్రమే ఆయన వస్తూ ఉన్నాడని ఇక్కడ దేవుడు యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాడు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథంలో 44వ అధ్యాయంలో మనకు వెళ్ళినట్లయితే 4వ వచనము నుండి మనం చూసినట్లయితే ఆయన యొక్క మాట మనకి సెలవిస్తూ ఉన్నాడు. 4వ వచనంలో ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. నీటి కాలువల వల యొద్ద నాటబడి నిరంజాపు చెట్ల గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. అయితే కిందకు వచ్చినప్పుడు 6వ వచనంలోకి వచ్చినప్పటికి మరి ఒక మాట మనకి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలుల రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతైన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
నువ్వు అనుకుంటున్నావేమో, ఈ దేశంలో కావచ్చు, ఈ ప్రపంచంలో కావచ్చు, నాకు అనేక మంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో. ఇక్కడ అంటున్నాడు, నేను తప్ప ఏ దేవుడు లేడు. మన హృదయంలో ఉండవలసింది పరిశుద్ధాత్ముడే. మన హృదయంలో ఉండవలసింది మనిషి కుమారుడే. మన హృదయంలో ఉండవలసింది యేసుక్రీస్తు ప్రభువారే గాని, యెహోవా దేవుడే గాని, ఈ లోకములో పేరు పెట్టుకున్న అనేక మంది వ్యక్తులు కాదండి. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇంకొక విషయం మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 11వ అధ్యాయము, యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే ఆయన ఇంకొక మాట సెలవిస్తూ ఉన్నాడు. యెషయా యొద్ద నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అని చెప్తూ ఉన్నాడు. యెషయా యొద్ద నుండి చిగురు పుట్టెను. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఎలాగా అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు దావీదు వంశంలోంచి వచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు దావీదు వంశంలోంచి వచ్చాడు. దావీదు ఎవరి కుమారుడై ఉన్నాడు అని అంటే యెషయా కుమారుడై ఉన్నాడు. యెషయా కుమారుడు దావీదై ఉంటే దావీదు వంశములో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ, యెషయా యొద్ద నుండి ఏం పుట్టింది అని అంటే, యెషయా యొద్ద నుండి ఏం చిగురించింది అని అంటే చిగురు పుట్టింది. చిగురు చూడండి, మొక్కను నాటుతాం మనం. మొక్కను నాటినప్పుడు చిగురు ఏదైనా జంతువు వచ్చి పుట్టుకింది అనుకోండి, ఆ మొక్క ఎదగదు. ఆ చిగురు ఉన్నదనుకో ఏం చేస్తుంది అంటే అక్కడ మరి మొక్క బ్రతికినట్టుగా అక్కడ మనము చూస్తూ ఉన్నాం. మరి ఒక మాట మనం చూసినట్లయితే ఆయన మనతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, గలతీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో ఒక మాట మనకి దేవుడు బయలుపరుస్తున్నాడు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడిన వాడి వారికి విమోచించుటకై ధర్మశాస్త్రముకు లోబడిన వాడాయెను అని చెప్తూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడిని పంపెను. ఆయన ఎవరి వలన పుట్టాడు అనంటే ఆయన స్త్రీ గర్భాన పుట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన స్త్రీ గర్భాన పుట్టి ఉన్నాడు, ఆయన స్త్రీ సంతానమై ఉన్నాడని ఇక్కడ లేఖనాలు చూస్తూ ఉన్నాము. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆ మాట మనం చూసినట్లయితే ఆయన ఖచ్చితంగా ఇంకొక విషయాన్ని మనకి దేవుడు బయలుపరచబోతూ ఉన్నాడు. ఏమని బయలుపరచబోతూ ఉన్నాడు అని అంటే, లూకా సువార్త, మరి సారీ, మార్కు సువార్త 14వ, మార్కు సువార్త మొదటి అధ్యాయము 14వ వచనము మనం చూసినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తే స్వయంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను అన్న విషయం చూపిస్తూ ఉన్నాం. నిజమే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆ కాలంలో యోహాను చెరపట్టబడి ఉన్నాడు, యోహాను చెరసాలలో ఉంచబడి ఉన్నాడు. అయితే ప్రభువైన యేసు క్రీస్తు ఆయన స్వయంగా తన నోటితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు అంటే, కాలము పరిపూర్ణమై ఉన్నది, కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని చెబుతూ మీరందరూ కూడా మారు మనసు పొందుడి, మారు మనసు పొంది సువార్తను నమ్మండి. ఈ రోజుని దేవుని యొక్క దైవజనుడు అనేకమైన గ్రామాలకు వెళ్ళి, అనేకమైన పట్టణాలకు వెళ్ళి, అనేకమైన మారుమూలలకు వెళ్ళి, అనేకమంది దేవుణ్ణి విశ్వసించలేని వారి యొద్దకు వెళ్ళి, మీరు మారు మనసు పొందుకోండి, మీరు రక్షణ పొందుకోండి అని చెప్తే వాళ్ళందరూ అంటారు, మాకు మారు మనసు అక్కర్లొద్దు, రక్షణ అక్కర్లొద్దు. ఎందుకంటే తెలిసి ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు పొందుకుంటే మారు మనసు పొందుకుంటే రక్షణ పొందుకుంటాం. రక్షణ పొందుకుంటే మన శరీర కోరికలను, మన చెడు తలంపులను, చెడు ఆలోచనలు, చెడు హృదయాలను, దుర్భాషలు అన్నీ విడిచిపెడతాం. కానీ మారు మనసు అక్కర్లొద్దు, రక్షణ అక్కర్లొద్దు అని అనుకుంటే ఈ లోకంలో సంతోషంగా జీవించాలి అని అనుకుంటాం. ఈ లోకంలో సంతోషంగా జీవించాలని అనుకుంటే శిక్షకు పాత్రుడివే గాని రక్షణలోనికి నువ్వు వెళ్ళలేవు. నువ్వు సంతోషంగా జీవించాలి, రక్షణ భాగ్యంలోనికి నడవింపబడాలి అంటే నువ్వేమై ఉండాలంటే మారు మనసు పొందాలి అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మరి ఒక మాట మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నా కాలము సమీపమై ఉన్నదని ఇక్కడ మరి ఒక మాట మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్తలోకి చూసినట్లయితే 26వ అధ్యాయములో, మత్తయి సువార్త 26వ అధ్యాయము 17వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన మరి ఒక మాట మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమని తెలియపరుస్తున్నాడు అనంటే, పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసు నొద్దకు వచ్చి పస్కా భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని అడిగిరి. 18వ వచనంలో, అందుకు ఆయన, మీరు పట్టణము అందున్న పలానా మనుషుని యొద్దకు వెళ్ళి, నా కాలము సమీపమై ఉన్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాని ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పస్కా పండుగను భుజించుట, పస్కా భుజించుటకు, పస్కా పండుగ వచ్చినప్పుడు పస్కాను భుజించుటకు ఆయన ఎక్కడ భుజించాలి, ఏ స్థలంలో భుజించాలి, ఏ ఇంటిలో భుజించాలి అని చెప్తూ అంటున్నాడు. నా కాలము సమీపమై ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు పుట్టాడు, యేసు మన కొరకు పుట్టాడు, మన పాపముల కొరకు పుట్టాడు. అయితే తీరా చూసినప్పటికీ నా కాలము సమీపమై ఉన్నదని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే మరి యొక్క మాట మనం చూసినట్లయితే, మన యొక్క మాట చూసినట్లయితే ఆయన స్త్రీ యందు పుట్టాడు, కాలము సమీపమై ఉన్నదని చెప్తూ ఉన్నాడు, కాలము పరిపూర్ణమై ఉన్నదని చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మనము దత్తపుత్రులము అని ఇక్కడ దేవుడు బయలుపరుస్తున్నాడు. అయితే మనము దేవుని ద్వారా చేయబడిన వారము.
మనము ఆయన సొంత కుమారుణ్ణి, అనగా మనము ఆయన సొంత స్వరూపాన్ని మనకి ఇచ్చి ఉన్నాడు. అయితే ప్రతిరోజు ఉదయాన్నే లేచి మనము ముఖమును చూస్తూ ఉంటే ఆయన మనకు స్వరూపము కనబడుతూ ఉంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండ గ్రంథము మొదటి అధ్యాయము 27 వచనములో మనం చూసినట్లయితే ఆ మాటలు మనను చూపించి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఆదికాండ గ్రంథము మొదటి అధ్యాయము 27 వచనంలో మనము చెప్పుకున్న మాటలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనము దత్తపుత్రులము. ఎందుకనంటే మన దత్తపుత్రము అనగా స్వకీకరణ పుత్రులము అని చెప్తూ ఉన్నాడు దేవుడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము దేవుని ద్వారా చేయబడిన వారము. మనము ఆయన సొంత స్వరూపాన్ని మనకి ఇచ్చి ఉన్నాడు. అయితే ప్రతిరోజు ఉదయాన్నే లెగిసినప్పుడు మన ముఖమును చూస్తూ ఉన్నాము అంటే ఆయన మనకిచ్చిన స్వరూపాన్ని మనము చూస్తూ ఉన్నాం. నిజమే, దేవుడు స్వరూపాన్ని బట్టి మనల్ని సృజించి ఉన్నాడు. ఆదామునైనా మరి అవ్వనైనా మనం చూసినప్పుడు ఆదాము దేవుని యొక్క ముఖము ద్వారాగా, దేవుని స్వరూపం ద్వారాగా సృష్టింపబడి ఉన్నాడు. మరి అవ్వ ఆదాములో నుంచి తీయబడ్డది. ఆదాము దేవుని చేత చేయబడిన వాడు, దేవుని చేత సృష్టింపబడిన వాడు. కానీ యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరు ద్వారాగా ఈ లోకానికి వచ్చాడు అంటే పరిశుద్ధాత్మ ద్వారాగా వచ్చాడు. మనమైతే, ఆదామైతే దేవుని చేత సృజింపబడిన వాడు. కానీ యేసు క్రీస్తు ఎవరి ద్వారాగా ఈ లోకానికి వచ్చాడంటే పరిశుద్ధాత్మ ద్వారాగా స్త్రీ యందు పుట్టి ఈ భూలోకానికి జన్మించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కుమారుడు ఆత్మ దేవుడు మన హృదయములోనికి పంపెను అన్న విషయాన్ని చూస్తే, మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని చెప్పెదరు అని చెప్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇక్కడ కొన్ని విషయాలు మనం నేర్చుకుని ఉన్నాం. అయితే ఆయన మహిమగల దేవుడని, ఆయన సర్వాధికారుడని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఏంటి అనంటే, దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ మాటకు చాలా అర్థాలున్నాయని మనము విశ్వసించాం. అయితే మొదటి మాట మనం చూసినట్లయితే, ఇక్కడ మనం చూసినట్లయితే ఇమ్మానుయేలు అనగా ఇమ్మానుయేలు పేరుకు భాషాంతరము దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థమని సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉన్నాడు అన్న విషయాలకి చాలా అర్థాలు మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే ప్రవక్త యెషయా మనకి బయలుపరిచిన విధానం చూసినట్లయితే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6 వచనముల నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఏలయనగా మనకి శిశువు పుట్టెను అన్న విషయాన్ని చూసాం. మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అన్న విషయాన్ని చూసాం. ఆయన భుజముల మీద రాజ్యభారముండును అన్న విషయాన్ని చూసాం. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని చూసాం. అయితే నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతిని అతనికి పేరు పెట్టబడును అన్న విషయాన్ని మనం చూసాం. అదే విషయాన్ని మనం చూసినట్లయితే ద్రాక్షారసము లేదని, జనులలో సంతోషము లేదని, ఆ దేశములో ఆనందం లేదని ఏడుస్తున్నట్లుగా మనం చూసాం. మరి ఒక విషయాన్ని మనం చూసినట్లయితే నేను మొదటి వాడును, కడపటి వాడును, నేను తప్ప వేరొక దేవుడు లేడని ఇక్కడ విషయాన్ని చూసాం. మరి ఒక విషయం మనం చూసినట్లయితే యెష్షయి యొద్ద నుండి చిగురు పుట్టెను అన్న విషయాన్ని మనం చూసాం. ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరి ఒక విషయం చూసినట్లయితే అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడిని పంపెను అన్న విషయాన్ని చూసాం. అయితే ఆయన స్త్రీ యందు పుట్టి ఉన్నాడని మనం చూసి ఉన్నాం. కాలము సమీపమై ఉన్నది అన్న విషయాన్ని చూసాం. మన దత్త పుత్రులము, స్వీకార పుత్రులమని మనం చూస్తూ ఉన్నాం. కుమారుడు ఆత్మ దేవుడు మన హృదయంలోనికి పంపెను అన్న విషయాన్ని ఇక్కడ విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ క్రిస్మస్ నెలలో, ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో మనం ఎలాగున్నాము అనంటే, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. ఆరాధించటం అంటే ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించాలి గాని వ్యర్థంగా మనం ఆరాధించకూడదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈ మాటలు నీ జీవితంలో, నా జీవితంలో క్రీస్తు పుట్టాలి అంటే ముందుగా నీ హృదయంలోనికి పరిశుద్ధాత్మ దేవుడిని ఆహ్వానించాలి. ఈ పరిశుద్ధాత్మ నీ హృదయంలోనికి రావాలి అంటే నీ హృదయము పరిపూర్ణముగా ఉండాలి. నీ తలంపులు పరిశుద్ధంగా ఉండాలి. నీ నాలుక పరిశుద్ధంగా ఉండాలి. నీ జీవితమే పరిశుద్ధంగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలోనికి వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ హృదయములో, నీలో ఆయన పుడతాడు అని చెప్తూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.